శ్రీ శారదా విద్యాలయంలో ఘనంగా జరిగిన జాతీయ సైన్స్ దినోత్సవం. ఫిబ్రవరి 28వ జాతీయ విజ్ఞాన దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక శ్రీ శారదా విద్యాలయం అన్నవరం నందు సైన్స్ ఫైర్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లలు పలు రకాల సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శించారు.
Good afternoon, everyone. This is our project, drip irrigation and sprinkler irrigation. This is best technique for cultivation of crops. This is called drip irrigation. When we switch on, the water go and it fall drop by drop near the roots like this. Water is not wasted at all. This is useful for cultivation of fruit plants, palm, etc. And this is called sprinkler irrigation. This is useful for cultivation of tea, coffee, etc. If there is no rainfall, we can practice this cultivation. This is drip irrigation and sprinkler irrigation. Water is not wasted. Without rain also we can cultivate crops better. Better. It gives us better yield also. Thank you.
స్థానిక అన్నవరం శ్రీ శారదా విద్యాలయం నందు ఈరోజు నేషనల్ సైన్స్ డేని పురస్కరించుకొని సైన్స్ ఫేర్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రఖ్యాత శాస్త్రవేత్త సర్ సివి రామన్ రామన్ ఎఫెక్ట్ని కనుగొన్న సందర్భంగా మనం నేషనల్ సైన్స్ డే జరుపుకుంటున్నాం. ఈరోజు మన పిల్లలందరూ కూడా solar energy, wind power energy, అలాగే రెయిన్ డిటెక్టర్స్, అలాగే బోర్వెల్ చైల్డ్ రెస్క్యూస్, ఇటువంటి ఎన్నో ప్రాజెక్ట్స్ని తయారు చేయడం జరిగింది. పిల్లల్లో సృజనాత్మకతను వెలికి తీయడానికి ఈ సైన్స్ ఫేర్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. ఇగ్నైటెడ్ మైండ్స్ మరియు పిల్లల యొక్క మేధాశక్తిని పెంపొందించడానికి ఈ సైన్స్ ఫేర్స్ ఎంతగా ఉపయోగపడతాయని, ఇటువంటి కార్యక్రమాల ద్వారా పిల్లలు మరింత నేర్చుకుంటారని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
If we it is a bike, sir. If we wear helmet, the bike was not started. And if we remove helmet, it was stopped and the buzzer was on.